నమస్తే, welcome to swecha TV. So ఈ రోజు అయితే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అయితే జరిగాయి. మరి దీంట్లో అయితే పార్టిసిపేట్ చేయడానికి అయితే చాలా మంది రావడం అయితే జరిగింది. సో ప్రస్తుతం మనతో పాటు అయితే బీజేపీ నాయకులు సురేందర్ రెడ్డి గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఏదైతే ఈ రోజు తెలంగాణని కొట్లాడి తెచ్చుకున్నామో, సో సార్ చెప్పండి, ఏంటి మరి ఎలా జరుగుతున్నాయి సెలబ్రేషన్స్? మనం ఏదైతే కొట్లాడి తెచ్చుకున్నామో తెలంగాణని, అది సాధించినట్టేనా?
ముఖ్యంగా ఇప్పుడు swecha tv చూస్తున్న ప్రేక్షకులందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మీరు అడుగుతున్న ప్రశ్నకు సాధించినట్టే అంటే సాధించినాము అని అనుకున్నాము ఏ రోజైతే 2014 జూన్ 2వ తారీఖు రోజు వచ్చిన రోజు. కానీ ఆ తర్వాత మనం అంటే తెలంగాణ అంటే ఒక రాష్ట్రం కాదు, లేకపోతే ఒక ఇది, తెలంగాణ అన్నది ఒక గౌరవం. ఇక్కడ తెలంగాణ ఏరియాలో ఉంటున్న వాళ్ళందరి గౌరవం, వాళ్ళ యాస, వాళ్ళ భాష, ఆత్మగౌరవం కోసం కొట్లాడింది తెలంగాణ. ఎప్పుడు కూడా తెలంగాణలో దీనికి ఒక కేవలం ఆత్మగౌరవం అన్నది వాళ్ళ సబ్జెక్ట్. ఆత్మగౌరవంతో ఒకప్పుడు అంటే నైజాం ఉన్నప్పటికీ కూడా తెలంగాణ అంటేనే ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ ఉన్నది. ఒకప్పుడు ప్రపంచంలోనే చాలా స్ట్రాంగ్ ఏరియా కింద ఉన్నది తెలంగాణ. కానీ ఏమైపోయింది, 2014 వరకు డెఫినెట్గా అందరు రావాలనుకో వచ్చినాక ఏంటంటే ఒక కుటుంబం చేతిలో పడి, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ చేతిలో పడి తెలంగాణ మోసపోయినది. ఆ తర్వాత 10 ఏళ్ళు వాళ్ళు ఏరినారు. ఇప్పుడు గత 18 నెలలుగా కాంగ్రెస్ పార్టీ వచ్చేసి కూడా అదే కొంచెం ఏమంటే పాత సారా కొత్త సీసాలు అన్నట్టు ఇద్దరు అదే ప్రయత్నంలో ఉన్నారు. తెలంగాణ దోసుకోవడమే ఎజెండాగా నడుస్తున్నది. బట్ తెలంగాణలో ఉన్న వాళ్ళందరి కోసం మార్పు కోసం చూస్తున్నారు.
అంటే బంగారు తెలంగాణ సాధించినట్టు కాదా? ఎందుకనంటే వాళ్ళేమో ఒక పక్క గొప్పలు చెప్పుకుంటా, ఇంకొక పక్కనేమో వేరే దేశానికి వెళ్ళి మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు కదా ఎన్ఆర్ఐలతోటి. వాళ్ళంతా హుందాగా అంత గొప్పగా చెప్పుకుంటున్నారు కదా తెలంగాణ గురించి.
మీరే అంటున్నారు కదా గొప్పలా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు వాస్తవాలు చెప్పుకోవడం మీరు గొప్పగా చెప్పుకుంటున్నారని మీరు అడుగుతున్నదంటే చెప్తున్నా ఏం లేని దానికి ఇక్కడ empty vessels make more voice noise అన్నది ఏదైతే ఉంటుందో వాళ్ళు ఉట్టి గొప్పలు చెప్పుకుంటున్నారు అనేది అంటున్నారు. గొప్పలు చెప్పుకుంటారు, గొప్పలు చెప్పుకోవడం కాదు. బంగారు తెలంగాణ అన్నది అంటే బంగారు తెలంగాణ అనేది గోడలు బంగారాలు కావు, రోడ్లు బంగారు. అందరూ ఉన్న వాళ్ళు లాస్ట్ అంత్యోదయ అనేది అయితే వాజ్పేయి గారు కానీ లేకపోతే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆలోచన అంత్యోదయ ఆఖరి వరకు ప్రతి పేదవానికి అందిన రోజే తెలంగాణ ఫలాలు. అది నిజమైన బంగారు తెలంగాణ. బంగారు తెలంగాణ అంటే బంగారం దినం ఎవరైనా తినేది. బంగారు తెలంగాణ అంటే ప్రతి పేదవాడికి అంత్యోదయ వరకు అందినప్పుడే బంగారు తెలంగాణ.
సో నీళ్లు, నిధులు, నియామకాలు ఈ బేసిస్ మీదనే తెలంగాణని మనం తీసుకొచ్చామని చెప్పి కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఎప్పటి నుంచో చెప్పుకొస్తున్నారు. మరి అలాంటి నీళ్లు, నిధులు, నియామకాలు ఇప్పుడు తెలంగాణ ప్రజలకి అందలేదా?
ఎక్కడ అందినట్టు ఏం లేదు. ఇప్పుడు కోటి
అంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత కనీసం వాళ్ళు నియామకాలు చేశారుగా.
వాళ్ళకి వీళ్ళకి తేడా ఏం లేదు. అదే చెప్పినారు కదా, పాత సారా కొత్త సీసాలో అన్నట్టే ఉంది. నీళ్లు, నిధులు, నియమ.
నీళ్ళ విషయానికి వస్తే కాళేశ్వరం అని చెప్పారు, ఆ రోజుల్లో ఇవాళ ఒక్క ఎకరం కూడా చేసింది లేదు. నిధుల విషయానికి వచ్చేస్తే నిధులు మొత్తం కేవలం ఒక కుటుంబం మాత్రమే దోచుకొని దాచుకున్నది. నియామకాల విషయానికి వస్తే ఒకటే ఒకటి ఆ కుటుంబానికి మాత్రమే నియామకాలు వచ్చినాయి. తెలంగాణ ప్రజలు డెఫినెట్గా అంటే అంతకుముందు కన్నా ఎక్కువ మోసపోయిందంటే ఈ 10-11 సంవత్సరాలుగా మోసపోయినారు ఈ రెండు పార్టీల వల్ల.
ఉద్యమకారుల సంగతి ఏంటి? ఎందుకనంటే ఎంతో మంది ఉద్యమకారులు అయితే వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించడం అనేది జరిగింది. మరి అలాంటి ఉద్యమకారులకి మనం ఇచ్చే నివాళులు ఏంటి?
డెఫినెట్గా అండి, ఉద్యమకారులు అన్న వాళ్ళు అంటే ఇప్పుడు తెలంగాణ రావడానికి తెలంగాణ ఈ గత 50-60 సంవత్సరాలుగా 3 తరాలుగా కొట్లాడుతున్న దానికోసము మలిదశ ఉద్యమం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో 1200 మంది కొట్లాడి మేము సైతం తెలంగాణ కోసం పోరాడతామని వాళ్ళకు తోచిన రీతిలో వాళ్ళు కొంచెం ఆవేశంతో కావచ్చు, కొందరు చిన్న పిల్లలు తొందరపాటుగా, కొంతమంది అప్పుడున్న రాజకీయ నాయకులు రెచ్చగొట్టడం వలన 1200 మంది చనిపోయినారు.
అవును.
వాళ్ళ కుటుంబాలను కానీ వాళ్ళని కానీ గుర్తించి ఇంకా రేపు రానున్న రోజుల్లో పిల్లలు ఎక్కడనో ఇప్పుడు గత ఒకసారి ఇంటర్మీడియట్ రిజల్ట్లు అప్పుడు లేకపోతే జాబులు రాక చాలామంది చనిపోయినారు. ఆ పరిస్థితి రావద్దు. తెలంగాణ అంటే మొత్తం భారతదేశంలో తలమానికంగా నిలిచే రోజు రావాలి.
అంటే 11 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు ఉద్యమకారులని గుర్తించే అవకాశాలు ఉన్నాయా?
అప్పుడు ఎక్కడున్నదండి అప్పటి ఉద్యమకారులు ఇప్పుడు ముసలోళ్ళు అయిపోయినారు చేత కాకుండా. ఇప్పుడు అప్పుడు 60 ఏళ్ళకు ఉన్న వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఇప్పుడు 70 దాటినారు అప్పుడే. సో వాళ్ళు దాని ప్రకారం 47 ఏళ్ళు అప్పుడు ఉంటే ఇప్పుడు 11 58 ఏళ్ళు వస్తున్నారు, పెన్షన్కి వచ్చే పాయింట్ ఉన్నది. ఇప్పటికైనా ఇక ఇప్పుడు గుర్తించకపోతే వాళ్ళని గుర్తించి కూడా ఏం లేదు. తర్వాత సర్టిఫికేట్లు ఇవ్వడం డెఫినెట్గా వాళ్ళందరికీ గుర్తించి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చినదో కేసీఆర్ దోసుకున్నాడు, కేసీఆర్ కుటుంబం దోసుకున్నదని అయితే చెప్పినారో, ఇప్పుడు మేము వచ్చినాక ఉద్యమకారులను గుర్తిస్తాం, వాళ్ళకి జాబ్స్ ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, ప్లాట్లు ఇస్తామని చెప్పినారు. అన్నీ ఏం లేదు. ఇప్పుడు క్లియర్గా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు, మేము మాటలు చెప్పినాము, వచ్చి అందలం ఎక్కినాము, ఇప్పుడు ఏం చేయలేము, ఏం చేసే పరిస్థితి లేదని చెప్తున్నారు. సో ఏం చేసే పరిస్థితి లేనప్పుడు మళ్ళీ చెప్పాలి అందరికీ. చెప్పిందంటే మేము అప్పుడు ఏదో అనుకున్నాను, మళ్ళీ కూడా మేము రాజీనామా చేసి ప్రజలకు వస్తాం, మీరు నిజంగానే మమ్మల్ని నమ్మితే మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పాలి. అంతేగాని ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అంటే అప్పటి ప్రభుత్వం పరిస్థితి ఏంటంటే తెలంగాణలో సామెత ఉంటుంది, తుంటెత్తేసి ముద్దెత్తుకున్నారు అంటారు. అంటే చిన్నది ఎత్తేసి పెద్దది ఎత్తుకున్నట్టు. ఇప్పుడు కేసీఆర్ కుటుంబాన్ని పంపించేసి కాంగ్రెస్ని తెచ్చుకొని అంతగా ఇది కూడా కుటుంబ పాలనే, అది కుటుంబ పాలనే. ఇది ఏంటంటే ఓన్లీ రాష్ట్రంకు సంబంధించిందేమో బీఆర్ఎస్ పార్టీ కుటుంబం, దేశానికి సంబంధించిన కుటుంబ పాలన ఏదైనా ఉన్నది అంటే అది కాంగ్రెస్.
కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటిది అని అంటే కవిత ఖచ్చితంగా అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుకున్నారు, బీజేపీలో వాళ్ళు విలీనం అవ్వబోతున్నారు అని చెప్పి వార్తలు వచ్చాయి. అండ్ కవిత దాని గురించి కూడా చెప్పడం అనేది జరిగింది, కుట్రలు జరిగాయని చెప్పి కూడా కవిత స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. మరి దీని గురించి మీరేమంటారు?
లిక్కర్ రాణిని తీసుకోవడానికి ఎవరు అడగలేరండి వాళ్ళు. అంటే అదేంటున్నాను, ముందే వాళ్ళు అనుకోవడము, అనుకుంటే ఏంటంటే ఇప్పుడు దేశంలో కానీ ప్రపంచంలో కానీ భారతీయ జనతా పార్టీ దిక్కు చూస్తున్నారు. సో వాళ్ళు కయ్యమైన వియ్యమైన భారతీయ జనతా పార్టీతో పెట్టుకుంటే మేము కూడా ఎదిగిపోతాం. కయ్యానికైనా వియ్యానికైనా సరైన వాళ్ళు కావాలి కాబట్టి భారతీయ జనతా పార్టీతో మేము వియ్యం అందుకుంటున్నామని చెప్తే వాళ్ళ వాల్యూ పెరుగుతుంది అనుకుంటున్నాను. ఎందుకు అంటే వాళ్ళ ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ వాల్యూ తగ్గిపోయింది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ అంటేనో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అన్ననో లేకపోతే ఆ కుటుంబం అంటేనే పబ్లిక్ ఒక దొంగ లెక్క చూస్తున్నారు. సో ఆ కుటుంబం ఇలా బీజేపీతోనే అసలు కంపారిజన్ ఎక్కడండి, నక్కకు నాకలోకి అనుకున్నంత తేడా ఉంది. ఎక్కడ బీఆర్ఎస్ ఎక్కడ బీజేపీ అసలు కంపేర్ కూడా చేయాలి వాళ్ళ జీవితకాలంలో కాదు. అంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పుట్టినప్పటికెళ్ళి 3.5 సంవత్సరాలు, అంతకుముందు టీఆర్ఎస్ పుట్టినప్పటికెళ్ళి గత 25 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళతోని మద్దతు పలికిందో లేకపోతే వాళ్ళతోని అలయన్స్ పెట్టుకున్నది లేదు. వాళ్ళ అవసరం కోసం ఎవరికైనా ఏ పార్టీతోనైనా అలయన్స్ పెట్టుకుంటారు, కానీ భారతీయ జనతా పార్టీ ఎటువంటి విషయం అప్పుడు ఆలోచించని కూడా ఆలోచించదు.
కవిత అయితే జాగృతి అని చెప్పి కొత్త ఆఫీస్ అయితే ఓపెన్ చేయడం అనేది జరిగింది. మరి తనేమో మా నాన్నకి బీఆర్ఎస్ ఒక కళ్ళు అయితే జాగృతి ఇంకొక కళ్ళు అని చెప్పి కూడా ఆమె చెప్పుకొస్తుంది. అంటే ఏంటి, ఆమె అందరినీ కన్ఫ్యూజ్ చేస్తుందా? కొత్త పార్టీ పెట్టింది అనుకోవాలా లేకపోతే జస్ట్ ఏమనుకోవాలి?
అంటే ఇప్పుడు పార్టీలో, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తి స్టార్ట్ అయిపోయినది. సో వాళ్ళు అటో ఇటో పోకుండా ఉండడం కోసం వాళ్ళే చెప్తున్నారు కదా, మీ ప్రశ్నలే జవాబు ఉన్నది. రెండు కళ్ళు ఏ కన్ను పొడుచుకుంటారండి మీరు, కుడి కన్నా ఎడమ కన్నా? ఏది పొడుచుకోరు కదా. సో కేసీఆర్ గారికి కుడి కన్ను ఎడమ కన్ను రెండు ఇంపార్టెంటే కాబట్టి ఓ దిక్కు కొడుకు ఓ దిక్కు బిడ్డ ఇద్దరు కూడా మేము ఉన్నామని చెప్పి లాస్ట్ మినిట్లో మళ్ళీ ఎవరు ఎటు పోకుండా చేసే ఒక కుట్రలో భాగం. కానీ అదేం లేదు, లోపల ఇంట్లో అంత ఒకటే, బయటకు వచ్చినాక ఇది ఒక కొత్త డ్రామా.
ఓకే. సో ఏదైతే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ నోటీసులు ఏవైతే వచ్చాయో మరి ఖచ్చితంగా కేసీఆర్ గారు అయితే అటెండ్ అవ్వబోతున్నారని చెప్పి చెప్పారు. మరి అదే విధంగా ఈటల గారికి కూడా నోటీసులు అనేది రావడం జరిగింది. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు?
మీరు యాంకర్ అంటారా మిమ్మల్ని జర్నలిస్ట్ అంటారా తెలియదు కానీ, బట్ నేను ఏమంటున్నా కొంచెం చరిత్ర చూడాలమ్మా. చరిత్రలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటేనే కుంభకోణాలు. అప్పుడు జరిగిన కుంభకోణాలలో అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రి ఉన్నారు. ఎక్కడన్నా వారికి నోటీస్ ఇచ్చినారా? పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అప్పుడు జరిగిన అవినీతి కుంభకోణాలలో ఎక్కడన్నా మన్మోహన్ సింగ్ గారు అప్పటి ఆర్థిక మంత్రి వారిని పిలిచినారా? ఆర్థిక మంత్రి గారు పోయి మళ్ళీ వీరు ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు మన ప్రణబ్ ముఖర్జీ గారు వారు ఉండే, వారిని ఎప్పుడన్నా పిలిచినారా? లేదండి. ఆంధ్రప్రదేశ్లో చూడండి, రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో జరిగిన అవినీతి కుంభకోణాలలో ఐఏఎస్ ఆఫీసర్లను అరెస్ట్ చేసినారు, మంత్రులను అరెస్ట్ చేసినారు, వాళ్ళ కొడుకును అరెస్ట్ చేసినారు. కానీ మరి అప్పుడు ఆర్థిక మంత్రి ఎవరైతే ఉన్నారో రోశయ్య గారిని పిలిచినారా?
అంటే ఏంటి దీనికి నిదర్శనం? ఆర్థిక మంత్రి అనే వ్యక్తి ఏంటంటే ఇగో వస్తున్న 1,00,000 కోట్లలో ఇగో ఈ డిపార్ట్మెంట్ కింద ఈ డిపార్ట్మెంట్కి ఇది అలొకేట్ చేయడం మట్టుకే ఆర్థిక మంత్రి. ఆ డిపార్ట్మెంట్లో ఎట్లా జరుగుతున్నదనేది చూసుకోవాల్సింది వాళ్ళ బాధ్యత. సో వీళ్ళు ఆర్థిక మంత్రి బీసీ వెల్ఫేర్ కింద, ఎస్సీ వెల్ఫేర్ కింద, లేకపోతే ఇరిగేషన్ కింద అని ఇస్తారు. ఆ తర్వాత ఇరిగేషన్ మంత్రి ఎవరైతే ఉన్నారో హరీష్ రావు గారు కావచ్చు, కేసీఆర్ గారు ఉన్నారు, వాళ్ళు చూసుకోవాల్సింది వాళ్ళకి సంబంధించి. ఏంటంటే ఆ రెండు రెండే, బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు సేమ్. కానీ ఏంటంటే ఇప్పుడు ఏదో ఒకటి నోటీస్ ఇచ్చిన ఈటల గారికి నోటీస్. ఇప్పుడు తెలంగాణ మొత్తం బీసీ ముఖ్యమంత్రి అన్న ఆలోచన కంచి తెలంగాణ మొత్తం చూస్తున్నారు. చూస్తున్న వాళ్ళలో ముఖ్యమైన ప్లేస్లో ఈటల గారు ఉన్నారు. సో ఈటల గారి మీద ఏదో ఒకటి బట్టగాల్చి మీదేద్దామన్న ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు బట్టగాల్చి మీదేసినా ఇంకేం చేసినా ఈటల గారికి ఏమీ జరిగేది లేదు. ఎందుకంటే ఈటల గారిని అంటే ఒక అధికారాన్ని దుర్వినియోగం ఎట్లా చేయాలి, అధికారాన్ని ఎట్లా వాడుకోవచ్చు అన్నది కేసీఆర్ గారి నిలువెత్తు నిదర్శనం. అటువంటి కేసీఆర్ గారే ఒక అభాండం వేసి భూములని ఇంకోటి అని చెప్పేసి ఈటల గారిని బయటికి పంపించినారు. బయటికి పంపించి ఈమె ఒక్క కేసైనా పెట్టగలిగినారా? అధికారం ఉండి 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండి ప్రజాక్షేత్రంలో ఓడిపోయింది కూడా కేసీఆర్, అయినా కూడా ఒక కేసు పెట్టలేరు. అంటే మళ్ళా ఈటల గారి మీద వాళ్ళే చేయలేకపోయారు, వీళ్ళు ఏం చేయగలుగుతారు? ఏదైనా నోటీస్ ఇచ్చి ఏంటంటే దాన్ని ఒక సెన్సేషన్ చేద్దామన్నా తప్పుదో పట్టిద్దామన్న ఆలోచన కానీ అంతకన్నా ఎక్కువ.
Okay, thank you sir.
Okay, నమస్తే.